హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ Jangam vishwanath, psychology మరియు PIE ఫ్యాకల్టీని. అంతేగాక మీకు ఇష్టమైన శ్రీ విద్యా పబ్లికేషన్ పుస్తక రచయితని. ముందుగా అందరికి కూడా ఉభయ రాష్ట్ర విద్యార్థులకు, నిరుద్యోగులకు మరియు ఉద్యోగాలు సాధించి పాఠశాలలో జెండా ఎగరేయబోతున్న అందరికి కూడా రథసప్తమి శుభాకాంక్షలు. రథసప్తమి అంటే సూర్యుని యొక్క పుట్టినరోజు. అంటే సూర్యుడి కంటే ముందు లేవండి, సూర్యుడి అంత ఎత్తుకు ఎదుగుతారు, సూర్యుడిలాగా ప్రకాశించబడతారు, చాలామందికి వెలుగులు నింపుతారు. మరియు జాతీయ జెండాను ప్రభుత్వ పాఠశాలలో ఖచ్చితంగా మీరు ఎగరవేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దానికంటే ముందుగా ఏబిటిఎస్సి అభ్యర్థులకు ఫిబ్రవరిలోనే నోటిఫికేషన్ ఉంటుంది. సమయం లేదు, టైం వస్తే టైం ఉండదు. కానీ వారికి ఈ యొక్క విద్యా DRUKPADHAALU, సైకాలజీ సిలబస్ ఏమిటి, మారుతుందా, సిలబస్లో మార్పులు ఉంటాయా, ఏ పుస్తకం తీసుకోవాలి, ప్రశ్నలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, మరి గత సిలబస్ ఏమిటి, గత సిలబస్లో ఉన్న ప్రశ్నలు ఏమిటి, అవుట్ ఆఫ్ సిలబస్ ఏమిటి అటువంటి క్లారిటీ లేదు చాలామందికి. కాబట్టి ఆ క్లారిటీని సింపుల్గా ఇస్తూ ఈ యొక్క స్టెప్ అనేటువంటిది మీకు ఎగ్జామ్ వరకు ఒక బూస్టింగ్గా పనిచేస్తుంది. గత సిలబస్ ఏమిటి, ఏ పుస్తకాల నుంచి వచ్చాయి, మరి ఎలా చదవాలి, అవుట్ ఆఫ్ సిలబస్ ఏమిటి అనేటువంటి అంశాలు పూర్తిగా ఖచ్చితంగా మీరు నేర్చుకోండి. ఎందుకంటే స్కూల్ అసిస్టెంట్ వారు, ఎస్జిటి వారు, స్పెషల్ ఎడ్యుకేషన్ వారు, పీఈటీ వారు, మరియు పీజీటీ వారు, టీజీటీ వారు, మోడల్ స్కూల్ వారు అందరూ ఉంటారు. కాబట్టి ఎవరికి ఎన్ని మార్కులు కూడా తెలియని పరిస్థితి. కాబట్టి ఇది ఒక దిక్ సూచిలాగా పనిచేస్తుంది. అపోహలొద్దు, ధైర్యంగా ముందుకెళ్ళండి. చూస్తే ఒకసారి విద్యా దృక్పథాలకు సంబంధించి ఇక్కడ ఎస్జిటి వారికి 4 మార్కులు, స్కూల్ అసిస్టెంట్ వారికి 5 మార్కులు, బాగా గుర్తుపెట్టుకోండి. అయితే ఎస్జిటి వారికి 4 మార్కులే అయినప్పటికీ కూడా, 8 ప్రశ్నలు అయినప్పటికీ కూడా చిన్న విషయం ఏమి కాదు. నేను గత DSCలో వచ్చిన ప్రశ్నలను మన పుస్తకంలో పేజీ నెంబర్తో సహా చూపించాను. 100% మిస్ అయిన వాళ్ళు ఉద్యోగాలు వచ్చాయి, కానీ టాప్ ర్యాంక్లో లేరు. చదివిన వారు, క్లాసులు విన్నవారు. కాబట్టి దయచేసి బాగా ఫాలో కండి. చూడండి, ఎస్జిటి 4 మార్కులు, స్కూల్ అసిస్టెంట్ 5 మార్కులు, సేమ్ సిలబస్. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాలి, సేమ్ సిలబస్. ఇక్కడ విద్య యొక్క చరిత్ర చూస్తే కొన్ని పాయింట్లు ఉన్నాయి, కానీ అవుట్ ఆఫ్ సిలబస్ ప్రశ్నలు వచ్చాయి. ఇక్కడ లేనివి చాలా వచ్చాయి. వాటిని మీరు ఫోకస్ చేయాలి అనే ఉద్దేశంతోనే విద్య యొక్క చరిత్ర, విద్య అనే పదం ఏ అంశాల కలయిక, విద్య అనేటువంటిది సంస్కృత భాషలో ఏమంటారు, వివిధ వ్యక్తులు ఏమన్నారు విద్య గురించి. ఓకే, నిర్వచనాలు, అర్థము. నిర్వచనాలు ప్రతి ఎగ్జామ్లో రావడం జరిగింది. అందుకే నిర్వచనాల గురించి షార్ట్కట్లు నేను అద్భుతంగా చెప్పడం జరిగింది. మరి ఆ యొక్క షార్ట్కట్ను గుర్తు పెట్టుకునే క్రమంలో కూడా చాలా లాజిక్ను ఉపయోగించాలి. అర్థము, నిర్వచనాలు మరియు చరిత్ర. వివిధ కాలాల్లో విద్య మీకు తెలుసు.
వేదకాలం, ఉత్తర వేదకాలం, మధ్యయుగం, బౌద్ధుల కాలం, జైనుల కాలంలో విద్య. ఈ యొక్క 5 అంశాలపైన ప్రతి ఎగ్జామ్లో ప్రశ్న వచ్చింది. అయితే ఇక్కడ చూస్తే మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే అన్ని కొత్త టర్మినాలజీ, చాలామందికి తెలియని టర్మినాలజీ. టోల్ వ్యవస్థ గురించి అడిగాడు, చాలామంది నేర్చుకోలేదు. మరి బౌద్ధుల కాలంలో వివిధ రకాల అంశాల గురించి అడిగినప్పుడు వాటిని ఎలా గుర్తుపెట్టుకోవాలో కూడా నేర్చుకోవాలి. మీరు చదువుకుంటే చాలా ఇబ్బంది పడతారు ఈ సబ్జెక్ట్ని. మేము నేర్పిస్తే అసలు మీకు భయమే ఉండదు. ఈ యొక్క 5 అంశాలు అందరికీ కామన్, ప్రతి దాంట్లో ప్రశ్న వచ్చింది. మరియు దీంతో పాటుగా విద్యలోని రకాలు అనే టాపిక్ సిలబస్లో లేదు. మరి విద్యలోని ప్రక్రియలు సిలబస్లో లేదు. సిలబస్లో ఉన్నప్పటికీ కూడా తప్పిచ్చాడు. పుస్తకాల్లో ఉంది, సిలబస్లో లేదు. మీరు చదువుకోకపోతే ఇబ్బంది పడతారు. విద్యలోని ప్రక్రియలు మరియు విద్యలోని రకాలు. మరి ఇక్కడ చూస్తే కమిషన్లు, కమిటీలు, Woods dispatch, Hunter, Hartog, Sargent మాత్రమే ఇచ్చాడు స్వాతంత్రానికి ముందు. కానీ ఎగ్జామ్లో లార్డ్ మెకాలే ప్రతిపాదనలు ఇవ్వడం జరిగింది, గుర్తుపెట్టుకోవాలి. దానికి అటాచ్మెంట్ ఉంది కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. మరి ఇక్కడ చూస్తే Mudaliar commission, Kothari commission, Ishwarbhai Patel commission, NPE 1986 మరియు ఆచరణాత్మక కార్యక్రమం POA 1992. మూల మూలన ఉన్న ప్రశ్నలు అడిగాడు. సాధారణ ప్రశ్నలు కాదు, ప్రతి ఒక్కటి గుర్తు పెట్టుకొని పోవాలి. ఏదో చదివింది ఎలాగో 80% మీరు చదువుతారు, మిగతా 20%లోనే విజయం ఉంటుంది. కాబట్టి మిగతా కమిషన్లు సంబంధం ఉన్నవి కూడా చదువుకోవాలి. ఎందుకంటే విశ్వవిద్యాలయ కమిషన్ కూడా ఇచ్చాడు. నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను, గత ప్రశ్నాపత్రాన్ని ఎక్స్ప్లెయిన్ చేశాను. మన దగ్గర వీడియోలో యూట్యూబ్లో ఉంది, లైవ్ క్లాసుల రూపంలో. ఖచ్చితంగా మీరు చూడండి. ప్రశ్నలు ఇలా వస్తున్నాయో తెలుస్తుంది. ప్రశ్న స్వరూపం మారింది. జతపరచుము, సరికానివి, సరైనవి వేరే కమిటీలు ఇచ్చి కూడా. కాబట్టి ఉన్న కమిటీలను బాగా కాపాడుకోండి. మరి ఉపాధ్యాయుని సాధికారతను ప్రభావితం చేసే అంశాలు ప్రవర్తనా నియమావళి, ప్రేరణ, ఉపాధ్యాయ సంఘాలు మరియు జాతీయ రాష్ట్ర స్థాయిలో పనిచేస్తున్న ఉపాధ్యాయ విద్యా సంస్థలు, ఉపాధ్యాయుని వృత్తిపరమైన అభివృద్ధి మరియు రికార్డులు, రిజిస్టర్లు. రికార్డులు, రిజిస్టర్లు ఒక పాయింట్ ఇచ్చి అది ఏ రికార్డు ఏ రిజిస్టరు అడగడంతో పాటుగా అవి ఆర్థిక పరమైనవా, లేక పాఠశాలకు సంబంధించినవా, లేక ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించినవా, లేక నాన్ టీచింగ్కి సంబంధించినవా, ఇది ఏ రకం అని టేబుల్ పైన ప్రశ్న అడుగుతున్నాడు. మరి అదేవిధంగా ఉపాధ్యాయుని యొక్క ప్రవర్తన నియమావళికి సంబంధించి లేనిదేది ఉన్నదేది అని అడుగుతున్నాడు. మరి అదేవిధంగా ఉపాధ్యాయ విద్యా సంస్థలు అంటే డైట్, బీఈడి, IASE లాంటి వాటిపైన ప్రశ్న అడుగుతున్నాడు.
మరి సమకాలీన భారతదేశంలో విద్య, ప్రజాస్వామ్య విద్య, విద్యలో సమాన అవకాశాలు, దీనిపైన ఆర్టికల్స్ అడగడం జరిగింది. మరియు ఆర్థిక విద్య, మానవ వనరుల అభివృద్ధి, మానవ మూలధనంగా విద్య, జనాభా విద్య, మహిళా సాధికారత, చాలామంది చదవనటువంటి టాపిక్, పట్టించుకోని టాపిక్. మరియు జీవన నైపుణ్యాలు లిస్ట్ అడిగాడు. విలువల విద్య, కౌమార విద్య, విలువల విద్య పైన నిర్వచనం ఎవరు ఊహించదు వచ్చింది, అది మన పుస్తకంలో ఉంది. జీవన నైపుణ్యాలు, విలువల విద్య, కౌమార విద్య, ప్రతి పాయింట్ ఇంపార్టెంట్. మధ్యాహ్న భోజన పథకం, మధ్యాహ్న భోజన పథకం అంటే PM Poshan, Poshan శక్తి నిర్మాణ్ అనే విషయం చాలామందికి తెలియదు, అప్డేట్ అయింది సమాచారం. మరియు ఆరోగ్య విద్య, ఆరోగ్య విద్యా పథకాలు, మరియు సమ్మిళిత విద్య, ప్రత్యేక అవసరాలు గల విద్యార్థులకు విద్య, మరియు ప్రైవేటీకరణ, సరళీకరణ, ప్రపంచీకరణ. కానీ ఇక్కడ నగరీకరణ, వలసలు అనే టాపిక్ ఎవరు నేర్చుకోరు, పట్టించుకోరు, ఇది ఇంపార్టెంట్. మరి ఇక్కడ పథకాలు చూసుకుంటే అపెప్, డిపెప్, సర్వశిక్ష అభియాన్, RMSA, సమగ్ర శిక్షా అభియాన్, మరియు మోడల్ పాఠశాలలు, మరియు RAA Rashtriya Avishkar Abhiyan, మరియు మధ్యాహ్న భోజన పథకం మళ్ళీ ఇచ్చాడు సిలబస్లో. సాక్షర భారత్ మిషన్ ఇప్పుడు లేదు, అయినప్పటికీ ప్రశ్నలు వచ్చాయి. ఇప్పుడు ఉల్లాస్ అనే కార్యక్రమం ఉంది. మరియు నెబ్జల్ పథకము, KGBV పాఠశాలలు, మరి వీటిపైన ప్రశ్నలు రావడం జరిగింది విపరీతంగా. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విద్యా పథకాలు చాలామంది నెగ్లెక్ట్ చేశారు. మనం పుస్తకం పబ్లిష్ చేసిన నాటికి ప్రభుత్వ పథకాలు రాలేదు, అప్పుడే కొత్త ప్రభుత్వం కాబట్టి మనం ఏం చేశాం, పీడిఎఫ్ పెట్టాం. పీడిఎఫ్ పెట్టినప్పుడు నెగ్లెక్ట్ చేశారు చాలామంది. ప్రశ్న వచ్చింది ఇన్స్పైర్ పైన, చేయలేకపోయారు. చూడండి ఇక్కడ విద్యా హక్కు చట్టం, సమాచార హక్కు చట్టం, బాలల హక్కులు, మానవ హక్కులు, మరియు NCF 2005, మరియు నూతన జాతీయ విద్యా విధానం 2020. ఇది విద్యా దృక్పథాలకు సంబంధించినటువంటి సిలబస్. మరి దీంతో పాటుగా జాతీయ రాష్ట్ర స్థాయిలో ఉన్న సంస్థలు SCERT రాష్ట్ర స్థాయిలో, NCERT, UGC, CIET, CCRT, CFL అంటే ఇఫ్లు, వీటిపైన నేర్చుకోవాలి ఖచ్చితంగా. మరియు కేంద్ర విద్యా పథకాలు నేర్చుకోవాలి, రాష్ట్ర విద్యా పథకాలు లేటెస్ట్ ఏమున్నాయో నేర్చుకోవాలి. మరి దీంతో పాటుగా చాలామందికి తెలియదంటే వాదాలు, చాలామందికి తెలియదు ఏంటంటే భావవాదం, ఆదర్శవాదం, ప్రాకృతికవాదం, వ్యవహారిక సత్తావాదం, మరియు అస్తిత్వవాదం, వాస్తవికవాదం, ఈ టాపిక్ల పైన ప్రశ్నలు వస్తున్నాయి. సిలబస్లో లేదు, అయినప్పటికీ వస్తున్నాయి. మీరు నేర్చుకోకపోతే, అలర్ట్ కాకపోతే నేర్చుకున్నవాడు సక్సెస్ అవుతాడు. అందుకే ఎప్పుడో క్లాసెస్ తీసి పెట్టేశాం, మెటీరియల్ పెట్టాం, ఎగ్జామ్లు పెట్టేశాం.
అలర్ట్. మరి సైకాలజీ విషయానికి వస్తే మీరందరూ కూడా సైకాలజీ 8 మార్కులు ఎస్జిటి వారికి, 5 మార్కులు స్కూల్ అసిస్టెంట్ వారికి. పెరుగుదల వికాసం అనే టాపిక్ అనేటువంటిది స్కూల్ అసిస్టెంట్ వారికి ఉండదు, కేవలం ఎస్జిటి వారికి మాత్రమే ఉంటుంది. ఎస్జిటి వారికి 8 మార్కులు, సిలబస్లో మార్పు ఉండదు. మొన్ననే tet syllabus మార్చాడు. మరి DSCలో ఎందుకు సిలబస్లో మార్పు ఉండదంటే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి సిలబస్ ఇది. ఇక్కడ చూస్తే పెరుగుదల వికాసం పూర్తిగా, వివిధ దశల్లో వికాసం పూర్తిగా. ఇక్కడ సిద్ధాంతాలు కొన్నే ఇవ్వడం జరిగింది. పియాజే, Kohlberg, Chomsky, Carl Rogers, Erik Erikson సిద్ధాంతాలు. ఇది కేవలం ఎస్జిటి వారికి మాత్రమే ఉంటుంది. కాబట్టి ముందుగా ఏమి చదవాలి, అంతకంటే ఎక్కువగా ఏమి చదవకూడదో తెలిసి ఉండాలి మీకు. వైయక్తిక భేదాలు, వైయక్తిక భేదాల రకాలు మరియు ప్రజ్ఞ, టోటల్గా ప్రజ్ఞా సిద్ధాంతాలు, ప్రజ్ఞా పరీక్షలు మరియు బహుళ ప్రజ్ఞ, ఉద్వేగాత్మక ప్రజ్ఞ, ఉద్వేగాత్మక ప్రజ్ఞ సిద్ధాంతాలు ఇవ్వడం జరుగుతుంది. లెక్కలు కూడా నార్మల్గా రావట్లేదు ప్రజ్ఞాలబ్ధి పైన, టేబుల్ పైన. మీరు అనుకున్నట్టుగా పేపర్ ఉండదు, చాలా టఫ్గా ఉంటుంది. అందుకనే మన యాప్లో లెవెల్ 1, లెవెల్ 2, లెవెల్ 3 బిట్స్, విపరీతమైన tough bits, analysis bits, application bits, branded bits, trended bits తో కూడిన కోర్సు 299 రూపాయలకే మనం అందించడం జరిగింది. సైకాలజీ విద్యా DRUKPADHAALU మీకు ఎన్నోసార్లు చెప్తున్నాం, ఇది మాట వదిలేయండి, మీరు చదవలేరు, ఎవరు చెప్పినా మీకు అర్థం కాదు. మేము అద్భుతంగా అక్కడికక్కడే నేర్పిస్తాం. ఏ అప్డేట్ సిలబస్ వచ్చినా మేము ఉచితంగా యాప్లో పెడుతున్నాం. కాబట్టి విజేతలందరికీ కూడా మన వాళ్ళు, ఎందుకంటే మనం కష్టపడతాం కాబట్టి మీ తరఫున మేము కష్టపడతాం. మరి సహజ సామర్థ్యం, వైఖరులు, అభిరుచి, అలవాట్లు, సృజనాత్మకత. మరి నెక్స్ట్ తీసుకుంటే అభ్యసనం పూర్తిగా, అభ్యసన వక్రరేఖ పైన ప్రతి ఎగ్జామ్లో ప్రశ్న, అభ్యసన బదలాయింపు సిద్ధాంతాల పైన ప్రశ్న, అభ్యసన రకాలు, అభ్యసన లక్షణాలు, కొత్త లక్షణాలు ఉన్నాయి, పాత లక్షణాలు ఉన్నాయి. అభ్యసన రకాలు కొత్తగా ఉన్నాయి, పాత ఉన్నాయి, చాలామందికి తెలియదు. అభ్యసన సిద్ధాంతాలు నేర్చుకొని పోతారు. స్మృతిలోని అంశాలు, స్మృతిని పెంచే పద్ధతులు, విస్మృతి పట్టిక, స్మృతిని పెంచే పద్ధతులు, ప్రత్యేక అవసరాల విద్య అటు PIEలో ఇచ్చాడు, ఇటు సైకాలజీలో ఇచ్చాడు. మరి చివరగా మూర్తిమత్వము. మూర్తిమత్వంలో మీకు తెలుసు, మూర్తిమత్వంలో పీటర్ శాండిఫర్డ్ పట్టిక రెగ్యులర్గా వస్తూ ఉంది. లక్షణాలు, గ్రంథులు, ప్రభావితం చేసే కారకాలు టేబుల్ ఇచ్చాడు. మరియు ఇక్కడ చూస్తే అంచనా వేసే పద్ధతులు, ప్రక్షేపక, అప్రక్షేపక, ఇక్కడ మూర్తిమత్వ సిద్ధాంతాలు రెగ్యులర్గా వచ్చింది. రక్షక తంత్రాలు, సంఘర్షణలు, మానసిక ఆరోగ్యం, సర్దుబాటు, ఒత్తిడి. మీరు అనుకుంటారు మాకు ఈజీగా వస్తుంది సైకాలజీ అనుకుంటారు. సైకాలజీ 4 చాప్టర్లలో బాగా గుర్తుపెట్టుకోండి. మేజర్గా స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటి వారికి ఫస్ట్ యూనిట్ స్కూల్ అసిస్టెంట్ వారికి ఉండదు. ఇక్కడ చూస్తే సైకాలజీలో మేజర్గా ఈ యొక్క స్టార్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. స్టార్ట్స్ సాంఖ్యిక శాస్త్రం మీరు మొన్న టెట్లో కూడా చూశారు. తెలిసి కూడా తప్పులు చేస్తే, వదిలేస్తే, టైం సరిపోదు అనుకుంటే చేతిలారా ఉద్యోగాన్ని కోల్పోయినట్టే. స్టార్ట్స్ సంబంధించి నేను ఆల్రెడీ మెటీరియల్ పెట్టాను, క్లాసులు పెట్టాను. ఏమి చదవాలి కాదు, ఎలా చదవాలి కాదు, ఎందుకు చదవాలి తెలుసుకోవాలి. అప్పుడు ఆటోమేటిక్గా ఎలా చదవాలో తెలుస్తుంది. చాలామందికి ఏం చదవాలో తెలియదు. మరి మేజర్గా రెగ్యులర్గా వస్తున్న ప్రశ్నల స్టైల్ చూస్తే ఏది కూడా డైరెక్ట్ బిట్ కాదు, ఇంకా టఫ్ ఉండబోతుంది. మీరు క్లారిటీగా కనుక సబ్జెక్ట్ పైన గ్రిప్ లేకుండా కనుక వెళ్తే మీరు చీకట్లో బాణం వదిలినట్లే, చీకట్లో రాయి విసిరినట్టే. స్టార్ట్స్ ఇవన్నీ కూడా మెటీరియల్ మన యాప్లో ఉచితంగా, మన పుస్తకం కొన్న వారికి ఉచితంగా. ఏ పుస్తకం చదవాల్సిన అవసరం లేదు. చాలామంది తెలుసు అన్ని పుస్తకాలపైన డ్రాఫ్ట్ కాపీల నుండి, తర్వాత ఇటీవల విడుదల చేసినటువంటి తెలుగు మరియు సంస్కృత academy TET, DSC, bit bank అన్నిటి నుంచి ప్రశ్నలు ఇచ్చాడు. ఏ ఒక్క పుస్తకాన్ని విస్మరించలేదు. కాకపోతే అవుట్ ఆఫ్ సిలబస్ ప్రశ్నలు ఇస్తున్నాడు, వాటిపైన ఫోకస్ చేస్తూ ఆ పుస్తకాలన్నీ మీరు చదవలేరు. కాబట్టి అవన్నీ చదివేది మా పని. కాబట్టి దయచేసి మన పుస్తకాన్ని ఆర్డర్ పెట్టుకోండి. ఏ మార్పులు వచ్చినా నేను ఉచితంగా అందిస్తాను, టైం వేస్ట్ చేయకండి. ప్రశ్న రాకపోతే నేను పూచి, కాకపోతే క్లాసులు వినండి మిత్రులారా. క్లాసులు వింటే అక్కడికక్కడే గత విజేతలందరూ కూడా లైవ్ క్లాసులు విన్నవారే. కేంద్ర ప్రభుత్వ పథకాలు ఎప్పటికప్పుడు మనం అప్డేట్ చేస్తుంటాం. కరెంట్ అఫైర్స్ కూడా పెట్టాం, ఏపీ స్కీమ్స్ పెట్టాం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పథకాలు పీడిఎఫ్ ఇది 2.0. ఎన్ని ప్రశ్నలు వచ్చాయి, మరి ప్రవేశ పరీక్షలు అనే టాపిక్ పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా అప్డేట్ అవుతుండాలి. మీరు కేవలం ఒక పుస్తకం కొనుక్కొని అప్డేట్ కాకుండా అదే చదివితే కాదు, ఏం చెప్తున్నాం. అందుకే రెగ్యులర్గా యూట్యూబ్లో చెప్తుంటాను, ఇది ఖచ్చితంగా చదవండి, ఇది ఖచ్చితంగా చదవండి. మొన్న టెట్ అప్పుడు కూడా గత టెట్ పుస్తకం తీసుకున్న అభ్యర్థులు నష్టపోకుండా ఉండడానికి మనం పీడిఎఫ్ పెట్టాం, ఐసీటీ చెప్పాం, ఎగ్జామ్లో రావడం జరిగింది. ఇది టెస్ట్ సిరీస్ 299, ఇంగ్లీష్ మీడియం కూడా ఉంటుంది, విత్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ఒక ప్రశ్న ఖచ్చితంగా మీకు 5 నిమిషాలు తీసుకుంటుంది. ఇక్కడ 5 నిమిషాలు తీసుకుంటేనే ఎగ్జామ్లో క్షణంలో చేయగలరు. అలా అలవాటు పడేటట్టుగా ప్రశ్నలు తయారు చేయడం జరిగింది. ప్రతి చిన్న టాపిక్ 50 క్వశ్చన్లు ఇవ్వడం జరిగింది.
మనం ఇక్కడ బాగా కుస్తీ పడి పోతే ఎగ్జామ్లో కుస్తీ పడాల్సిన అవసరం లేదు. ఇవి సాధారణ ప్రశ్నలు కావు, ఎగ్జామ్లో వచ్చే ప్రశ్నలు. మరి ఈ కోర్సు విషయానికి వస్తే మీకు తెలుసు, ఇది ట్రెండింగ్లో ఉన్న కోర్సు, అందరూ ఇష్టపడే కోర్సు. AP DSC psychology perspectives, ఉద్యోగ విజేతలందరికీ ఒకే ఒక చిరునామా ఇది. సైకాలజీ ఉంటుంది, పర్స్పెక్టివ్స్ ఉంటుంది, రికార్డెడ్ క్లాసెస్ ఉంటాయి, అద్భుతమైన కోడింగ్ క్లాసెస్ ఉంటాయి. ప్రతి టాపిక్ మిస్ కాదు, ఏదైనా మిస్ అయితే మెటీరియల్ కూడా పెట్టడం జరుగుతుంది. మరియు టెస్టులు ఉంటాయి, టాపిక్ అవ్వగానే టెస్టులు ఉంటాయి. ఏదైనా కొత్త పథకం వస్తే అప్డేటెడ్ పీడిఎఫ్ ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ వీళ్ళందరికీ కూడా లెవెల్ 1, లెవెల్ 2, లెవెల్ 3 అన్నీ ఫ్రీ. రికార్డెడ్ క్లాసులు, పరీక్షలు, మరి లైవ్ క్లాసులు, మోటివేషన్ అంతా కూడా ఉంటుంది. గత విజేతలందరూ కూడా ఇక్కడున్నవారే. VIDYA DRUKPADHAALU, సైకాలజీ మాకు వదిలేయండి. ఏది చదివినా ఎవరిది విన్నా మళ్ళీ చివరికి వస్తారు. లాస్ట్ మూమెంట్లో వద్దు, ఇప్పుడే రండి. ఇది తెలంగాణ VIDYA DRUKPADHAALU. క్లాసులు వినండి, పుస్తకం ఆర్డర్ పెట్టుకోండి. క్లాసులు వింటే అద్భుతమైన సబ్జెక్ట్ గ్రిప్ వస్తుంది, ధైర్యం పెరుగుతుంది. ఏ ప్రశ్న వచ్చినా మీరు చేయగలరు. ఏదో చదవడం కాదు, గుడ్డిగా చదవడం కాదు, లాజిక్తో చదవడం, గుర్తు పెట్టుకునేటట్టు చదవడం, మర్చిపోకుండా ఉండేటట్టు చదవడం. మరి ఈ సందర్భంగా చాలామంది అడుగుతున్నారు, రిపబ్లిక్ డే సందర్భంగా ఈ యొక్క కూపన్ కోడ్ను ఉపయోగించుకోండి. రిపబ్లిక్ 26 కూపన్ కోడ్ అందుబాటులో ఉంది. 26, 27వ తారీఖు వరకు ఏపీ DSCకి సంబంధించి గత ప్రశ్నాపత్రాల వివరణ, సైకాలజీ పర్స్పెక్టివ్స్ వివరించడం జరిగింది. మన యూట్యూబ్లో మీరు చూడండి, అక్కడ లైవ్ క్లాసులలో ఉంటుంది. ప్రశ్నను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎలా వస్తున్నాయో తెలుసుకోవాలి మీరు. మరియు మీరందరూ కూడా ఏది అనుమానం ఉన్నా సరే మన యాప్ను ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. Jangam vishwanath psychology Guru అని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత కింద చార్ట్స్ కనిపిస్తుంది. మెసేజ్ here దగ్గర మెసేజ్ పెట్టండి. 24 అవర్స్ అందుబాటులో ఉంటాం. పుస్తకాన్ని బుక్ చేసుకోండి. ఆత్మీయ సమ్మేళనంలో మీరు ఒక ప్రేక్షక పాత్ర కాకుండా ప్రధాన పాత్ర అయ్యేటట్టు చూడండి. ఇక సమయం లేదు, నిమిషం నిమిషం చాలా ఇంపార్టెంటు, క్షణ క్షణం ఉత్కంఠ. కాబట్టి మీ అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా తాజా నిజ వాస్తవ వార్తలు మీకు అందించబోతున్నాం. మన టెలిగ్రామ్లో జాయిన్ కండి, మన వాట్సాప్ కమ్యూనిటీలో జాయిన్ కండి. డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి. All the best.